మన RAJAHMUNDRY నగరంలో చనిపోయిన తర్వాత శవాలుగా పెట్టడానికి ముస్లింలు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, హిందువులు కానీ చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయండి. గత 15 సంవత్సరాలుగా RAJAHMUNDRY నగరంలో ముస్లిం క్రైస్తవ సోదరులు పోరాటం చేస్తున్నారు, మాకు బరియల్ గ్రౌండ్కి స్థలాలు ఇప్పించమని. కానీ ప్రభుత్వం కానీ ఎవరు కానీ సరైన చర్యలు తీసుకుని వాళ్ళకి బరియల్ గ్రౌండ్కి కావాల్సినటువంటి స్థలాన్ని ఎవరు కూడా కేటాయించడం జరగట్లేదండి. అలాగే ముస్లిం సోదరులు కూడా మరి ఏదైతే అప్సరా థియేటర్ దగ్గర అక్కడ ఒక బరియల్ గ్రౌండ్ ఉంది, అది కూడా వాళ్ళకి సరిపోని పరిస్థితి ఈవేళ RAJAHMUNDRYలో ఉంది. అలాగే మన రోటరీ కైలాస భూములు రెండింటిలోనూ కూడా సామాన్యులు ఎవరైనా శవాన్ని తీసుకెళ్ళి అక్కడ కాల్చాలి లేదా అక్కడ దాన సంస్కారాలు చేయాలంటే కనీసం 7,000 రూపాయలు అక్కడ ఇవ్వవలసిన పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితుల్లో RAJAHMUNDRYలో ఉన్నటువంటి ముస్లింలు, క్రైస్తవులు, అలాగే హిందువులకి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బరియల్ గ్రౌండ్ కావాలనే ఆలోచనతోటి ఈవేళ ఒక ట్రస్ట్ను ఒకటి ఏర్పాటు చేసి, క్రిస్ట్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి, ఆ ట్రస్ట్ ద్వారా మన 4-వే రోడ్డు గ్యామన్ బ్రిడ్జ్ దగ్గర ఒక 3 ఎకరాలు ఎక్వైర్ చేసి, ఒక ఎకరం క్రిస్టియన్స్కి, ఒక ఎకరం ముస్లిమ్స్కి, ఒక ఎకరం క్రైస్తవులకి కేటాయించి, మరి 3 మతాలకి సంబంధించిన వాళ్ళు క్రైస్తవులు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, అలాగే హిందువులు కానివ్వండి, ఉచితంగా అక్కడ వాళ్ళ యొక్క కార్యక్రమాలు, దహన బరియల్ గ్రౌండ్ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ చేసుకునేందుకు వీలుగా మరి ఎక్వైర్ చేయాలని చెప్పి తలపెట్టడం జరిగింది. ఈవేళ RAJAHMUNDRYలో హార్ట్ ఆఫ్ the సిటీస్లో 3 సినిమాల దగ్గర క్రైస్తవుల యొక్క శ్మశానాలు ఉన్నాయి. అలాగే Apsara theatre centre heart of the city మధ్యలో అక్కడ ముస్లింలు ఉన్నాయి.
ఎప్పుడు కూడా శ్మశానాలు ఊరికి దూరంగా ఉండాలి తప్ప ఊరి మధ్యలో ఉండటం వల్ల ఊరికి అంత మంచిది కాదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి అక్కడ శ్మశానాలకి 3 ఎకరాల ల్యాండ్ని అక్వైర్ చేసి ఎకరం ముస్లిమ్స్కి, ఎకరం క్రైస్తవులకి, ఎకరం హిందువులకి 3 గోడల కింద కట్టి 3 కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టి అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. అది ఎవరి మత సంప్రదాయాల ప్రకారం వాళ్ళు అక్కడ మరి డెడ్ బాడీల్ని తగలబెట్టడం కానీ సమాధి చేయడం కానీ జరుగుతుంది. అక్కడ పర్టికులర్గా కండిషన్ ఏంటంటే ఎవరు కూడా సిమెంట్ తోటి సమాధులు కట్టడానికి వీల్లేదండి. ఎవరు సమాధి కట్టినా కూడా మట్టితోటే కట్టవలసి ఉంటుంది. ఆ సమాధుల్లో మరి ఎకరంలోనూ ఒక అరెకరం దాటి ఊడిపోయిన తర్వాత ఆ అరెకరంలోనూ మరి ఉన్నటువంటి ఎముకలు అవి తీసి వాటిని తగలబెట్టి బూడిద కింద చేసి మళ్ళీ ఆ మట్టిని అంతా సదును చేసి మళ్ళీ దాన్ని రీయూజ్ కింద ఆ బర్రెల గ్రౌండ్ ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలా రీయూజ్ చేసి బర్రెల గ్రౌండ్ ఉపయోగించుకోవడం వల్ల మనకి బర్రెల గ్రౌండ్ ప్రాబ్లమ్ హిందువులకు కానీ ముస్లింలకు కానీ క్రైస్తవులకు కానీ వచ్చే అవకాశం లేదు. మేము ఏదైతే క్రీస్తు చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి స్టార్ట్ చేసామో దానికి 12A అలాగే 80G రెండు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఎవరైనా డోనర్స్ కనుక వాటికి డొనేషన్ ఇచ్చినట్లయితే మరి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కూడా వస్తాయి. దాన్ని కూడా మరి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ ఉన్నారో దాన్ని ఉపయోగించుకోవడానికి కూడా అవకాశం ఉంది. అలాగే ఒక ఎకరం హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఒక ఎకరం కొనేసి ఇచ్చినట్లయితే ఆ 3 ఎకరాల్లో ఒక ఎకరం కొంటే వాళ్ళు ఎవరి పేరు పెట్టమంటే వాళ్ళ పేరున ఆ కైలాస భూమి అనో లేకపోతే బర్రెల గ్రౌండ్ అనో ఏదో వాళ్ళ పేరు ముందు తగిలించి తర్వాత అది పెట్టి అక్కడ ఆ విధంగా బర్రెల గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బర్రెల గ్రౌండ్ మరి 4-వే బ్రిడ్జి, గ్యామన్ బ్రిడ్జి పక్కనే ల్యాండ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ బర్రెలు అయిన తర్వాత గోదావరిలోకి వెళ్ళి స్నానాలు చేయడానికి వాటికి వీలుగా మరి రేవులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైతే మన మిగతా వాళ్ళు కైలాస భూమిలోనే అవి కూడా రసీదులు ఇస్తారు, అలాగే ఈ క్రిస్ట్ చారిటబుల్ ట్రస్ట్ తరపున బాడీ దాన సంస్కారాలు క్రిమినల్స్ అయిన తర్వాత క్రిమేషన్ అయిన తర్వాత వాళ్ళకి కూడా ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి రాజమండ్రిలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కానీ అందరూ కూడా మరి దీనికి సహకరించి రాజమండ్రిలో చచ్చిపోయిన తర్వాత దాన సంస్కారాలు కూడా కష్టం లేని విధంగా అందరూ కూడా ఉపయోగపడాలని చెప్పి ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజలందరినీ కోరుతున్నా. అలాగే మరి దాతలు దాతృత్వం వాళ్ళు కూడా దీనికి సహకరించాలని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.